దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు గ్యాస్ ట్రబుల్తో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎక్కువ కారం తినలేరు, పులుపు తినలేరు. అలాంటి వాళ్ళకి ఈ కూర బాగా యూజ్ అవుతుంది. మా ఇంట్లో మా మామకి అయితే ఈ విధంగా చేసి పెడుతూ ఉంటాము. మీతో మీకు కూడా షేర్ చేసుకుందాం అనేసి అయితే ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఒక ఎండుమిరపకాయతో అయితే ఈ ఆకుకూర అయితే తయారు చేసుకోవచ్చు. అలానే కూర ఎలా ఉంటుందనేసి అయితే అనుకోవద్దు, చాలా బాగుంటుంది. కమ్మగా కడుపు నిండా తినేస్తారు. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు ఇబ్బంది పడకుండా, గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు ఈ కూర చేసుకొని తినండి, చాలా ఆరోగ్యంగా ఉంటారు. అంటే గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళే కాదు, నార్మల్గా మనలాంటి వాళ్ళు కూడా చాలా బాగా తినొచ్చు అనమాట. చాలా సింపుల్గా తయారు చేసుకునే ఈ ఆకుకూర నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. స్టవ్ వెలిగించేసి ఈ ఆకుకూర చేసుకోవడానికి ఒక కడాయి పెట్టుకున్నాను. అందులో కొద్దిగా ఆయిల్ వేసాను, మీరు తగినంత అయితే వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా పోపు దినుసులు అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. జీలకర్ర అనేది కొద్దిగా ఎక్స్ట్రా వేసుకోండి.